ఈ పాఠం చూడండి. దేవుని భజించుము,
దేవుని భజించుము,
పెద్దలను గౌరవించుము,
పెద్దలను గౌరవించుము.
తల్లిదండ్రులను పూజించుము.
ఏమండి, ఈ శుభలేఖ చూసారా? మా చెల్లెలు పెళ్ళండి.
ఓహో ఓహో, సరే సరే. మీ చెల్లికి మొగుడొస్తాడన్న సంతోషంలో అసలు విషయం మర్చిపోతున్నావు. ఈ శుభలేఖ తెచ్చింది నీకు ఇచ్చింది నేనేగా.
సరే గాని మన ప్రయాణం ఎప్పుడు ఎలాగో చెప్పండి.
బాబు, నువ్వు బయటికి వెళ్ళి ఆడుకునేనా? పారు, అది నువ్వు ఆలోచించుకోవాల్సిన సంగతి.
అంటే
నీకు ఎలా చెప్పాలో నాకే తెలియటం లేదు.
నాకు అర్థమవుతుంది, చెప్పండి.
అక్కడికి వచ్చే వాళ్ళంతా ఐశ్వర్యమనే అంతస్తు మీద కూర్చున్నవాళ్ళు. వాళ్ళ కళ్ళకి మనం ఆనం. మీ నాన్నగారు కూడా మనల్ని సరిగ్గా చూస్తారనే నమ్మకం లేదు. వారికి మన మీద కోపం పోలేదు.
ఆయన మన ఇంటికి వచ్చారు, మీరే వెళ్ళలేదు. మీకే కోపంగా ఉంది.
లేదు, వారు నాకు అన్నం పెట్టి చదివించారు. మీలాంటి దేవతలు ఇల్లాలుగా ఇచ్చారు. వారంటే నాకు కోపం లేదు, కృతజ్ఞత ఉంది. కానీ నీ గురించి ఆలోచిస్తున్నాను.
నాకేమిటి, చాన్నాళ్ల తర్వాత పుట్టింటికి పోతున్నాను. ఎందరెందరో చుట్టాల్ని స్నేహితుల్ని కలుసుకోబోతున్నాను. పెళ్లినాడు ఎలాగూ లేదు, ఈనాడైనా దైవం లాంటి భర్తని బిడ్డని అందరికీ చూపించబోతున్నాను.
బాధలు కూడా పడతావేమో బాగా ఆలోచించుకో. నేనంటే పేదింట్లో పుట్టాను, అవమానాలకు అలవాటు పడిపోయాను. కానీ నువ్వు భాగ్యవంతుల ఇంట్లో పుట్టావు. ఆ భేషజం నీలో ఏమోలో ఎక్కడైనా ఉండి ఉంటుంది. ఆ ఇంట్లోకి వెళ్ళగానే అది బయటకు వస్తుంది. అందరితో నువ్వు కూడా సమానరాలవని అనుకుంటావు. కానీ ఏ చిన్న అవమానం జరిగినా పెద్దగా బాధపడతావు పార్వతి.
నా ఇంట్లో నన్నెవరు అవమానిస్తారు?
అవమానించకపోవచ్చు, కానీ పేదవాడి పెళ్ళాని మన సంగతి ప్రతి క్షణం గుర్తు చేస్తూ ఉంటారు.
పేదతనం పాపం కాదని నేను రుజువు చేస్తాను.
పారు, ఆనాడు దక్షయజ్ఞానికి నీలాగే పార్వతీదేవి వెళతాను, నాలాగే శంకరుడు వద్దన్నాడు. కాని వెళ్ళింది అవమానాల పాలయ్యింది. శంకరుడు ఆదిదేవుడు గనుక వీరభద్రుని సృష్టించాడు, పంపించాడు, దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. కానీ నేనేం చేయగలను?
పార్వతీదేవి శంకరుడు లేకుండా ఒంటరిగా వెళ్ళింది. నేనలా వెళ్ళటం లేదు.
పారు, పారు,
పెళ్లి వాళ్ళు వచ్చి చాలా సేపు అయింది. వరపూజకి అంతా సిద్ధమయ్యారు. నువ్వు ఇక్కడ కూర్చుంటే ఎలా?
పార్వతి రానే లేదు చూశారా? ఇంటికి పెద్దలుడు పెద్ద కూతురు కదా, స్వయంగా వెళ్ళి పిలవండి అంటే పోస్ట్లో శుభలేఖ పంపుతారా?
అబ్బబ్బబ్బబ్బబ్బా,
వచ్చిన చుట్టాలంతా పెద్ద కూతురు ఏదని అడుగుతుంటే నోరు నొక్కుకోలేక చస్తున్నాను.
చస్తున్నావా? నీకు పుణ్యం ఉంటుంది, ఆ పని మాత్రం చేయకు. పద పద.
అబ్బా, నాకు గుండె దడగా ఉంది, నేను రాలేనండి.
నిన్ను చూస్తుంటే నాకు దడగా ఉంది.
అమ్మగారు అమ్మగారు, పెద్దమ్మ గారు వస్తున్నారు.
వచ్చిందా? రాకెక్కడికి పోతుంది? అదిగో వచ్చింది. పద పద.
ఉండండి. అమ్మా అమ్మా అమ్మా, వచ్చావా తల్లి? నీకోసమే ఎదురు చూస్తున్నాను. అసలు రావేమోననుకున్నానమ్మా.
ఎందుకు రానమ్మా?
అమ్మాయి గారు, అమ్మగారికి వెయ్యి ఏనుగుల బలం వచ్చింది.
బాబేడమ్మా, మీ ఆయన రాలేదు?
వెనకొస్తున్నారమ్మా.
నా కోసమని ముందుగా వచ్చావా తల్లి? నా తల్లి
ఇందిరెక్కడమ్మా?
పెళ్లి కూతురుగా ఏమోలో కూర్చుని ఉంటుంది.
అయింది, అమ్మాయి గారు అల్లది అణిగిపోయిందన్నమాట.
నమస్కారం.
నమస్కారం అండి.
బావా, ఆడవాడంతా బాగానే ఉంది. మన పంచాయతీ బోర్డుకి ఏమైనా చందా ఇస్తారేమో.
మనం ఇస్తే పుచ్చుకుంటారు.
అంతేనా?
నమస్కారం అండి.
వచ్చారు, దారి కదా ఎందుకు, లోపలికి వెళ్ళండి.
అలాగే వెళ్దాం నాయన.
ఇంకా వేడి చల్లారినట్లేదే.
నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం. ఏ నాయనా కులాసా?
కులాసేనండి.
మీ అబ్బాయా?
అవునండి.
పేరేం పెట్టారు?
వీరభద్రరావు.
తాతగారు పేరు పెట్టారనమాట.
అవునండి.
చాలా సంతోషం. నాయనా ఇలా రా.
తాతయ్య వెళ్ళైనా వెళ్ళు.
ఏమండి, మీరు నిజంగా తాతయ్య?
అవును బాబు, స్వయంగా నీ తాతయ్యను.
పుట్టిది మీరు మా తాతయ్య అయితే మా ఇంటికి రారే?
లేదు బాబు, ఇన్నాళ్ళు తీరిక లేక రాలేదు. ఇక ముందు తప్పకుండా వస్తాను.